అందరికీ నమస్తే అండి. ఈ రోజు ఈ వీడియోలో మనకి యనమలకుదురు ఏరియాలో ఇళ్ల మధ్యలో అన్ని ఫెసిలిటీస్ దగ్గర ఉండే విధంగా ఒక two BHK flat అయితే చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి మనకి ఉత్తరం, తూర్పు రెండిట్లి కార్నర్ అండి. మనం రెండు విధాలుగా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తూర్పు ఫేసింగ్ నుంచి అయితే లోపలికి ఎంటర్ అయ్యాము. అండ్ మనకి ఫ్లాట్ అయితే మెయిన్ ఫేసింగ్ వచ్చేసి తూర్పు ఫేసింగ్ అండి. సో ఈ ఫ్లాట్ యొక్క వివరాలు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మనకి two BHK flat. And దీనికంటే ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కనుక వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మంచి మంచి ప్రాపర్టీస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయబడతాయండి. అండ్ ఇది వచ్చేసి మనకి two BHK flat లో మనకి టోటల్ ఏరియా వచ్చేసి పది నలభై రెండు, అంటే వెయ్యి నలభై రెండు ఎస్ఎఫ్టీ అయితే టోటల్ ఏరియా అండి. ఇందులో మనకి ప్లింత్ ఏరియా చూసుకుంటే కనుక ఏడు వందల డెబ్బై ప్లింత్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మనకి ఇందులో వచ్చేసి కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. కార్ పార్కింగ్ కోసం మనకి ఎనభై ఎస్ఎఫ్టీ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మనకి కామన్ వచ్చేసి వన్ నైన్టీ టూ, నూట తొంభై రెండు స్క్వేర్ ఫీట్ అయితే కామన్ ఏరియా ఇవ్వడం జరిగింది. అండ్ ఇందులో మనకి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ముప్పై గజాలు అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఫీచర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. అండ్ మనకి ఈస్ట్, నార్త్ కార్నర్ రెండు ఫేసింగ్ లో యూస్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఇది ఫస్ట్ ఫ్లోర్ లోనే అవైలబుల్ ఉందండి. పెద్దగా మనకి మెట్లెక్కి ఇంత ఇది అవసరం లేదు. సో ఫస్ట్ ఫ్లోర్ లోనే అవైలబుల్ ఉంది. అండ్ బిల్డింగ్ యొక్క ఏజ్ చూసుకుంటే గనక ఐదు సంవత్సరాల ఓల్డ్ బిల్డింగ్. లొకేషన్ వచ్చేసి యనమల కుదురు లొకేషన్ లో అండి. అండ్ ఫైనల్లీ కాస్ట్ పరంగా చూసుకుంటే గనక మనకి ముప్పై ఏడు లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. నెగోసియేషన్ అవైలబుల్ ఉంది. సో ఎవరికైనా ఫ్లాట్ నచ్చితే కనుక రేట్ మాట్లాడుకోవచ్చు. కూర్చుంటే కొంచెం రేట్ తగ్గే అవకాశం ఉంది. మనకి ఫస్ట్ ఫ్లోర్ లోనే అవైలబుల్ ఉంది. యనమల కుదురు లొకేషన్ లో two BHK flat ముప్పై ఏడు లక్షలు మాత్రమేనండి. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి ప్రాపర్టీస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్లో కూడా వీలైతే మన ఛానల్ని షేర్ చేయండి. And thank you for watching. Tata, bye, see you.